హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? శ్రావణ మాసం రెండో శుక్రవారం అయితే పూజ చాలా బాగా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. రెండో శుక్రవారం కూడా యథావిధిగా అలాగే తాంబూలంలో శనగలు అయితే వచ్చినాయండి. ఆ శనగలతో నేను మసాలా శనగలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేస్తారని ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నానండి. తాంబూలం శనగలతో మనం పకోడీ ట్రై చేసాము, చాలా టేస్టీగా వచ్చింది. ఇవి మసాలా శనగలు, ఇవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. శనగల్ని శుభ్రంగా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అలాగే బయట ఉంచేసామంటే జిగురొచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇందులో మనకి వడపప్పు కూడా కలిసిపోయి ఉంటుంది కాబట్టి కొంచెం పాచి వాసన వస్తాయి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయి. మనకి మొలకలు వస్తాయి కానీ శనగలు మాత్రం అస్సలు పాడవ్వండి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకుని శనగలను శుభ్రంగా కడిగి ఆ కుక్కర్లో వేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ వేసుకుని టేస్ట్ కోసం కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని ఒక మూడు విజిల్స్ అయితే వేయించుకోవాలండి. ఉప్పు వేయకుండా ఉడికించుకుంటే శనగలు చప్పగా ఉంటాయి. కొంచెం ఉప్పు వేసి ఉడికిస్తే మనకి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. మూడు నుంచి నాలుగు విజిల్స్ వేయించుకున్నా కూడా మనకి మెత్తగా అయితే ఉడికిపోతాయండి. కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకుని చూస్తే మనకి ఈ విధంగా అయితే వచ్చాయన్నమాట. ఒక శనగ గింజని తీసి చేత్తో నొక్కితే మనకి మెత్తగా అయిపోవాలి. మీకు కొంచెం గట్టిగా ఉంటే ఇంకొక రెండు విజిల్స్ వేయించుకోండి. ఇప్పుడు నేను శనగలను పక్కన పెట్టుకుని ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ వేసుకుంటే మనకి మసాలా శనగలు టేస్ట్ బాగుంటుందన్నమాట. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోండి. శనగల్లో ఉప్పు యాడ్ చేసాం కాబట్టి మసాలాలోకి కొంచెం ఉప్పు అయితే సరిపోతుందన్నమాట. ఉల్లిపాయలు కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక హాఫ్ టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకును కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇవన్నీ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. శనగల తాలింపు అంటే శనగపప్పు జీలకర్ర వేసి తాలింపు పెట్టుకుంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. శనగలు వేసిన తర్వాత ఇందులోకి కొంచెం గరం మసాలా వేసుకోండి. అలాగే కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోండి. చాట్ మసాలా వేసుకోవటం వల్ల మనకి శనగలు చాట్ తిన్న టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇవి వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసేసుకొని లాస్ట్ మినిట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి మసాలా శనగలు రెడీ అయిపోతాయండి. ఈ మసాలా శనగల్ని ఈవినింగ్ స్నాక్గా తినడానికి చాలా బాగుంటాయి. స్కూల్ నుంచి పిల్లలు రాగానే మనం ఇలా చిన్న ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి కొంచెం టొమాటో అలాగే ఒక నిమ్మరసం పిండుకొని సన్న కారపూస వేసి కలిపిచ్చామంటే చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. రోజు శనగలు ఒక గుప్పుడైనా తింటే ఉడికించుకొని హెల్త్కి చాలా మంచిదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.